Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
mummidivaram నగర పంచాయతీ పరిధి 3వ వార్డు పల్లిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీహరి సాకేతం మందిరం శ్రీ వేంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక శనివారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కొండవీటి రాంబాబు, ఆదిత్య శర్మల మంత్రోచ్చారణలతో స్వామివారికి పూజలు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ వారు పల్లిపాలెం సెంటర్ నుండి ఉచిత ఆటో సర్వీస్ ఏర్పాటు చేశారు. ఆలయ ఆవరణలో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు.
ఓం నమో వెంకటేశాయ. కార్తీక మాసం మూడో శనివారం. దుబ్బాల త్రిమూర్తులు గారి అన్నసమారాధనతో 100 రూపాయలు ఇచ్చారండి. వారికి స్వామివారి అనుగ్రహం ఉండాలని చెప్పండి. అన్న సమారాధన కార్యక్రమం సత్యనారాయణ గారు 100 రూపాయలు. గారు 100 రూపాయలు అన్న సమారాధన. జ్యోతి గారు అన్న సమారాధనకు 100 రూపాయలండి. ఈ కార్తీక మాసంలో అన్న సమారాధనలో పాల్గొంటే.
కోనేటి రాయా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురళీధరా, శ్రీకర శ్రీధర శ్రితమందార, సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార, శంఖ చక్రధర సప్తశ్రీశ్వర. అజ్ఞానపు జీవనమయ్యా, మాధవ అభిషేక సేవములేవయ్యా, ఆత్మకడి కాచెవయ్యా, శ్రీధర శ్రీధర కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.